హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, మరొక మినీ మరొక వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇంకా చూడండి, ఈరోజు అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే ఏమీ చేయట్లేదు, పచ్చడి అయితే చేస్తానండి. చూడండి, పచ్చిమిర్చి టమాటాలు చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉన్నాయండి. వీటిని అయితే ఈరోజు పచ్చడి చేయాల్సిందని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశానండి. కూరగాయలు తీసుకొచ్చాము. ఇక పచ్చిమిర్చి టమాటాలు ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి. పచ్చడి అయితే చేద్దాం, టేస్ట్గా ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇక రోజు కూరలు తిని తిని ఇక నోటికైతే ఏమీ అంతగా టేస్ట్ అనిపించట్లేదండి. ఇక ఈరోజు అయితే పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం పచ్చడి చేసుకొని తినాలనిపించిందండి. ఇక నాకు మా సార్కి అయితే ఇష్టమేనండి. ఇక చూడండి, ఇక నేనైతే పచ్చడి అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చూడండి, ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పచ్చిమిర్చి టమాటాలు ఇక అవన్నీ శుభ్రం కడుక్కున్నానండి. కడుక్కొని ఇక అన్నీ ఒకేసారి అయితే మిక్సీ వేయించుకుంటానండి. వేయించుకొని సపరేట్గా దేనికి దానికైతే వేయించుకోను. వేయించుకోకుండా అన్నీ కలిపేసి వేయించుకుంటానండి. పచ్చిమిర్చి, టమాటాలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కలిపేసి వేయించుకుంటానండి. వేయించుకొని ఇక మిక్సీకి అయితే వేసుకుంటానండి. ఇవన్నీ ఏగాయి కదా, ఏగినప్పుడు ఇక టమ్ ఇంకా ఆనియన్స్ ఉన్నాయి కదండి ఏగిని, అవి సపరేట్గా ఒక గిన్నెలో అయితే తీసేసుకొని ఇక మిగిలిన టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటిని అయితే మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకొని ఒకటి రెండు పలుసులు ఇచ్చుకుంటే కచ్చ పచ్చగా పచ్చడి అయితే రెడీ అయిపోద్దండి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిందండి. ఈ ఆనియన్ ముక్కలు కూడా కలుపుకున్నానండి పచ్చడిలోని. ఈ పచ్చడిలోని ఆనియన్ ముక్కలు తగులుతుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ అయితే నేను ఆమ్లెట్ కూడా వేసానండి. ఇక ఆమ్లెట్, వేడి వేడి రైసు, ఇక పచ్చడి అండి, చాలా బాగుందండి. మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇదేనండి. నేను ఎప్పుడు పచ్చడి చేసినా కూడా ఇక దానికి కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే వేస్తానండి. చాలా కలర్ఫుల్గా ఉందండి ప్లేట్ అయితే. చూడండి, రైస్, ఆమ్లెట్, పచ్చడి అండి. ఇక డిన్నర్కి అయితే టైం అయింది, మేమైతే తినేస్తామండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండి. ఓకే అండి, చూడండి వేడి వేడి రైస్, ఆమ్లెట్, పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.